ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన ప్రభువా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ శ్రేష్టమైన రాత్రికాల సమయాన మీ పాద సన్నిధిలో చేరి నీ పరిశుద్ధ నామాన్ని బట్టి స్తుతించి ప్రార్థించి వేడుకున్నట్లు మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నీ నామానికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయాన్ని మాకు దీవెనకరంగా చేయండి ప్రభువా. నీ సన్నిధి కాంతి మాతో ఉంచండి, నీ కృప మాకు దయచేయండి ప్రభువా. నీ కృపతో మమ్మల్ని నింపండి. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందండి. యేసు నామములో ప్రార్థన చేస్తూ వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ శ్రేష్టమైన సమయంలో మరి వాక్యాన్ని ధ్యానం చేద్దాం. వాక్యంలో నుంచి యిర్మీయా గ్రంథం 24వ అధ్యాయం, యిర్మీయా గ్రంథం 24వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుదాం. వారు పూర్ణ హృదయంతో నా యొద్దకు తిరిగి రాగా వారు నా జనులగునట్లు నేను వారి దేవుడనగునట్లును నేను యెహోవానని నన్నెరుగు హృదయమును వారికి ఇచ్చేదను. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ వందనాలండి. ఈ శ్రేష్టమైన సమయాన యిర్మీయా గ్రంథంలో నుండి 24వ అధ్యాయం 7వ వచనాన్ని మరలా ఒకసారి నేను చదువుతాను. వారు పూర్ణ హృదయంతో నా యొద్దకు తిరిగి రాగా వారు నా జనులగునట్లును నేను వారి దేవుడనగునట్లును నేను యెహోవానని నన్నెరుగు హృదయమును వారికి ఇచ్చెదను.
దేవుడు మనతో కలిసి ఉండాలని, సహవాసం చేయాలని, సమావేశపరచబడాలని దేవుడు కోరుకుంటున్నారు. ఇంకా చెప్పాలంటే దేవుడు మనతో నేరుగా మాట్లాడాలనుకుంటున్నాడు. కాబట్టి ఆయన మాట్లాడాలనుకుంటున్నాడు కనుక ఆయన మాటని మనం వినాలి. ఈ చదివిన వాక్యంలో చూస్తే ఎంత అద్భుతమైన మాట అండి. వారు కనుక తిరిగి వచ్చినప్పుడు వచ్చినటువంటి వారి విషయంలో ఆ జనులను బట్టి దేవుడు ఆయనను ఎరిగే హృదయాన్ని వారికి ఇస్తాను అని చెప్తున్నాడు. వారు ఎరిగే హృదయం అంటే దేవుణ్ణి అందరూ తెలుసుకోగలిగిన హృదయాన్ని ఆయన ఇస్తాను అని చెప్పడంలో ఉన్న గొప్ప అద్భుతమైనటువంటి విషయం ఏంటో ఈ వాక్య భాగంలో చూస్తాం. మనలో చాలామంది సన్నిహిత మిత్రులుగా ఆశీర్వదించబడ్డారు. సన్నిహిత మిత్రులుగా ఆశీర్వదించబడటం అనేది కూడా ఒక ఆశీర్వాదమా? ఏమండి, ఇద్దరు కలిసి మంచి సహవాసం చేస్తున్నారంటే అది చిన్న విషయం కాదు. సహవాసం ద్వారా ఎన్నో లాభాలు ఉన్నాయి. ఒకరికొకరు సుఖదుఖాల్లో, కష్ట సమయాల్లో, సంతోషంలో మీరు ఆలోచించండి. మీకు బాగా సంతోషం వచ్చిందనుకోండి, లోపలే దాచుకొని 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 కుళ్ళిపోతారు. మీ సంతోషాన్ని ఎవరికో ఒకళ్ళకి చెప్పుకోకపోతే మీకు అంత తృప్తిని పొందలేము. మనకి ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు మనకి అవసరం సహవాసం. దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. దేవుడికి కూడా ఇష్టమై ఉంది. ఆయన మనసులో మాటలు చెప్పాలని కోరిక, మన మనసులో కూడా ఆయనకు తెలియజేయాలని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి చూడండి, మనం ఎప్పుడు ఈ స్నేహితులైనటువంటి వాళ్ళతో సమయాన్ని గడుపుతామో ఆ గడిపే సందర్భంలో ఒక ప్రత్యేకమైన అనుభవాన్ని, అనుభూతిని మనం అనుభవిస్తాం. అది నిజంగా కొన్నిసార్లు ఎంతో అద్భుతంగా కూడా ఉండిద్ది, అవునా కదా? ఎంతో సంతోషకరంగా ఉండటం మనం చూస్తాం.
చూడండి, ఒకసారి ఆలోచించండి, మన జీవితంలో అట్లాంటి సందర్భాలు ఎప్పుడైనా మనం ఎదుర్కొన్నామా? మనకు కావాల్సినటువంటి వ్యక్తులు మరి మనకి తారసపడినప్పుడు ఎంత తృప్తి పడతాం. నాకు తెలిసినటువంటి ఒక సహోదరుడు ఉన్నాడు. అతను మంచి విశ్వాసి. అతను నాకు పరిచయం అయ్యాడు, ఒకానొక పరిస్థితిలో పరిచయం అయ్యాడు. అతను ఒక టైలర్, మంచిగా బట్టలు కుడతాడు. సో నేను అతనితోటి పరిచయం పెరిగింది. పరిచయం పెరిగి తనతో కలిసి కనీసం వారంలో ఒక్కసారైనా కలిసి వెళ్ళి మరి భోజనం చేస్తూ ఉండేవాడిని. అంత మంచి సహవాసం. దాదాపు ఈ కోవిడ్ రాకముందు నుంచి చాలా సంవత్సరాల తర్వాత, కోవిడ్ అంటే 2019, దాదాపు 5 సంవత్సరాలు దాటిపోయింది. మరి పోయిన వారంలో నేను కలిసా. అబ్బా, ఎంత సంతోషం అనిపించిందో. గట్టిగా కౌగిలించుకుని ఆ అబ్బాయిని మరి ప్రేమగా మాట్లాడుకొని కొంచెంసేపు మళ్ళీ కూర్చొని మేము కలిస్తే ఖచ్చితంగా భోజనం చేస్తాం. విజయవాడలో ఉంటున్నాడు అబ్బాయి. ఆ అబ్బాయిని కలిసి భోజనం చేసి ఎంత సంతోషం అనిపించిందో. అంటే ఖచ్చితంగా ఈ సహవాసం వల్ల మనకెంతో లాభం ఉంది. ఒక మనిషి వల్లనే మనకు అంత సంతోషం కలిగితే చూడండి, దేవుడితో మనం కలిసి ఉంటే ఎంత సంతోషం కదా. దేవుడితో మనం కలిసి ఉంటే ఎంత ఆనందం కలిగిద్ది. మనం చాలా కాలం అయిన తర్వాత ఎవరినన్నా ఒకళ్ళని కలిస్తే, మనకు దగ్గరోళ్ళుగా ఉన్న వాళ్ళని కలిస్తే అది ఎంతో అద్భుతం, అదెంతో ఆశీర్వాదకరం. దేవుడు ఇప్పుడు కోరుకుంటున్నాడు, ఆయన ఎప్పుడు కోరుకుంటున్నాడు, మనం అవకాశం ఇయ్యలేకపోతున్నాం. దేవుడితో మనం కలవాలని, కలిసి ఉండాలని. ఏదో కొంచెం 6 సంవత్సరాల తర్వాత కలిసి మళ్ళీ నేను ఒక గంట తర్వాత వచ్చేసా. కానీ దేవుడు అట్టా కాదు, ఆయన ఎప్పుడూ కలిసే ఉండాలి, ఎల్లవేళలా మనతోనే ఉండాలి అనేది దేవుని యొక్క ఇష్టం, కోరిక. కాబట్టి మనం మన జీవితంలో దేవుడితో ఇట్లాంటి అనుబంధాన్ని కలిగి ఉండటం ద్వారా అది మనకెంతో ఆధ్యాత్మికంగాను, భౌతికంగాను, మానసికంగా ఎన్నో విధాలైనటువంటి దీవెనకరమైన అనుభవాలను మనం చూస్తాం. చూడండి, మన జీవితంలో ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి విషయాలను గురించి ఆలోచిస్తున్నప్పుడు ఖచ్చితంగా దేవుడితోనే మనకు అవసరమైంది. మిగతా విషయాలైతే పక్కన పెట్టవచ్చు, కానీ ఆధ్యాత్మికంగా మాత్రం ఖచ్చితంగా మనకి ఎవరు కాదు, దేవుడు మాత్రమే ప్రాముఖ్యం. దేవుడితోనే మనకి అవసరం. వాక్యంలో మనం చూస్తాం ఎంతోమంది అట్లాంటి అనుబంధాన్ని పెంపొందించుకున్నారు. చూడండి, ఆదికాండంలో ఒక మాట చదువుతాం. ఆదికాండం 4వ అధ్యాయం, 7వ అధ్యాయం 4వ వచనాన్ని చూద్దాం. 7వ అధ్యాయం 4వ వచనంలో చూస్తే, 7వ అధ్యాయం 4వ వచనంలో దేవుడితో కలిసి మాట్లాడుకునే అనుబంధం నోవాహుతో ఉన్నట్లు చూస్తాం. అక్కడ గమనిస్తాం 4వ వచనంలో, ఎందుకనగా ఇంకను 7 దినములు నేను 40 పగళ్లను 40 రాత్రులను భూమి మీద వర్షం కురిపించి నేను చేసిన సమస్త జీవరాశులను భూమి మీద ఉండకుండా తుడిపివేయుదునని నోవాహుతో చెప్పెను. జరిగే విషయాలన్నీ దేవుడు చెప్పాలని కోరుకుంటున్నాడు. జరుగుతున్నటువంటి సంఘటనలన్నీ దేవుడు మనుషులతో మాట్లాడాలనుకుంటున్నాడు. మరి అనుకూలమైనటువంటి వ్యక్తులు దొరకాలి కదా. నోవాహు కాలంలో ఎవ్వరూ దొరకలే, అందరూ దేవుడి మాట వినే పరిస్థితుల్లో లేరు. నోవాహు ఒక్కడే దొరికాడండి. అందుకే నోవాహునే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. నోవాహుతోనే మాట్లాడటం ప్రారంభించాడు. నోవాహుతో మాట్లాడటం ప్రారంభించి ఆ విధంగా చూడండి, నోవాహుకు జరుగుతున్నటువంటి వివరాలన్నీ చెప్పటం మనం గమనిస్తాం. అది నిజంగా ఎంతో అద్భుతమైనటువంటి విషయం అని మనం చూడాలి. దేవుడు మనతో మాట్లాడేటప్పుడు ఏదో చిన్న చిన్న విషయాలు మాట్లాడరు, ఎంతో ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మాట్లాడతారు. నోవాహుతో మాట్లాడినటువంటి విషయం చిన్న విషయం అండి, చాలా గొప్ప విషయం. జరగబోతున్నటువంటి భీకరమైన విషయాలను దేవుడు నోవాహుతో చెప్పాడు. ఒకవేళ అక్కడ ఉన్నటువంటి అనేక మంది కూడా విన్నట్టయితే అందరితో మాట్లాడేవాడు, అందరికీ చెప్పేవాడు. ఏమంటే మీ ఇంట్లో పెళ్ళి ఎప్పుడన్నా ఎవరికన్నా చేసేటప్పుడు ఎవరో ఒక్కళ్ళకే చెప్తారా? ఎందుకని? ఎంతో ప్రాముఖ్యమైన విషయం కదా అది. మన అనుకున్న ప్రతి ఒక్కళ్ళకి వెళ్ళి తప్పకుండా రావాలండి, మరి ఈ మా ఇంట్లో ఇది మొట్టమొదటి పెళ్ళండి, మరి మీరు తప్పకుండా రావాల్సిందే అని చెప్పి వాళ్ళని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తాం. ఇక్కడ జరుగుతున్నది ఎంతో గొప్ప విషయం. దేవుడు మళ్ళా నూతన పరచాలనుకున్నాడు భూమిని. ఒకవేళ వాళ్ళు ఆలకిచ్చి దేవుని మాట వినేటట్టయితే ఖచ్చితంగా అందరితో మాట్లాడేవారు. కానీ ఎవరు లేరు కదా. ఆయన స్వరం వినగలిగినటువంటి మనుషులు ఆ రోజుల్లో ఎవరు లేరు కదా. నోవాహు ఒక్కడే కనపడ్డాడు. నోవాహు ఒక్కడితోనే ఆయన మాట్లాడగలిగాడు. ఆ విధంగా ఆయన మాట్లాడి చూడండి, నోవాహు కుటుంబాన్ని రక్షించాడు. మరి ఎందుకని మిగతా వాళ్ళందరినీ వదిలేశాడంటే వాళ్ళు వినలేదు. ఎప్పుడు కూడా దేవునితో మాట్లాడే వాళ్ళందరూ కాపాడబడతారు కదా. ఎంత అద్భుతం! అందుకే దేవుడితో కలిసి ఉండటం మంచిదే కదా. దేవుడితో కలిసి ఉండటం వల్ల మనకి క్షేమమే కానీ లాభమే కానీ నష్టమేం కాదు కదా. ఎంతోమంది దేవునికి దూరంగా ఉంటున్న వాళ్ళు నష్టపోతున్నారన్న విషయం తెలుసుకోలేకపోతున్నారు. మనం ఆయనతో కలిసి ఉంటే అన్నీ లాభాలే. దానివల్ల మనం మేలు పొందుతాం. లాభకరమైనటువంటి అనుభవాలన్నీ దేవుని ద్వారానే మనకు కలుగుతాయి. కానీ ఏ మనిషి కంటే ఎక్కువగా దేవుని ద్వారా తప్ప ఎక్కడా మనకు దొరకదు కదా. అందుకే సహవాసం చేయాలి. ఈరోజు దేవుడితో సహవాసం చేయటం అనే అద్భుతమైనటువంటి విషయాన్ని మనం గమనించాలి. చూడండి, మనం ఇంకొక వ్యక్తిని కూడా మనం చెప్పుకోవాలి. బైబిల్లో దేవునితో మరి ఎక్కువైన సహవాసం చేసిన వ్యక్తి అబ్రహాం. చూడండి, అబ్రహాం గురించి మనం చూస్తాం. 12వ అధ్యాయం ఆదికాండం 2వ వచనంలో చూస్తాం. చూడండి, అక్కడ చూస్తే యెహోవా 1వ వచనం నుంచే చదువుదాం. యెహోవా, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందువు. చూడండి, దేవుడితో సహవాసం కలిగి ఉండే వాళ్ళకు వచ్చే లాభాలు ఎడ చూస్తున్నాం. చాలామందికి అర్థం కావట్లేదు. మనం దేవుడి దగ్గరికి రాకపోయినందువల్ల ఆశీర్వాదాలు దూరం చేసుకుంటాం. ఆయనతో కలిసి వస్తే, ఆయన మాట మనం వింటే, ఆయన మనల్ని ఒక మంచి మార్గం గుండా తీసుకెళ్తాడు. ఆ మార్గం మనకెంతో మేలు చేసిద్ది. ఏమండి, అబ్రహాం నష్టపోయింది ఏమన్నా ఉందా? అబ్రహాం ఏమి నష్టపోయాడు?
ఆయన చక్కటి పిల్లల్ని, సంతానాన్ని దేవుడి ద్వారా పొందుకున్నాడు. సంతానమే కాదు, జనాంగాలను పొందుకున్నాడు. ఈరోజు ప్రపంచంలో అత్యంత ప్రత్యేకమైనటువంటి దేశం అంటూ ఏదన్నా ఉందంటే ఇస్రాయేల్ దేశం. దానికి మూల పురుషుడు చూడండి, అబ్రహామే. వాళ్ళని వెళ్ళి అడిగితే అబ్రహాము మా తండ్రి అంటారు. ఎవరు? ఇస్రాయేల్ ప్రజలు. ఇస్రాయేల్ ప్రజలకి మూల పురుషుడు మరి దేవుడు ఏర్పాటు చేసిన అబ్రహామే. కాబట్టి మనం ఆయనతో కలిసి ఉండటం ద్వారా, ఆయనతో మనం కలిసి వెళ్ళడం ద్వారా మనం ఎంతో దీవెనకరంగా చేయబడతాం, ఎంతో ఆశీర్వాదకరంగా చేయబడతాం. కాబట్టే మనం ఖచ్చితంగా చూడండి, దేవుని యొక్క సహవాసాన్ని, దేవుని యొక్క మాటలను వింటూ ఆయన సన్నిధిలో మనం సాగిపోతూ ఉండటం మనకెంతో మేలుకరం. అనేక మందికి ఈ విషయాలు అర్థం కావట్లా. అబ్రహాము అంత దీవించబడటానికి కారణం, నేను నిన్ను గొప్ప జనంగా చేస్తాను, ఏమండి, నిన్ను ఆశీర్వదిస్తాను, నీ నామము గొప్ప చేయుదును, నువ్వు ఆశీర్వాదంగా పొందువు. అందుకే దేవుడితో కలిసి ఉండటం, దేవుడితో కలిసి ఉండటం. మనం దేవుడితో కలిసి ఉండాలంటే ఒక్కటే దారండి మనకి. ఏది? ఈ రోజుల్లో దేవుడితో కలిసి ఉండాలంటే దేవుని మందిరమే. దేవుని మందిరం ద్వారా మనం ఎంతో దీవెనకరంగా మారుతాం. మరొక మాట మనం చూద్దాం. చూడండి, న్యాయాధిపతుల గ్రంథం 3వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుదాం. న్యాయాధిపతులు 3వ అధ్యాయం 2వ వచనం మొదటి వచనంతో కలిసి ఉంది. ఇశ్రాయేలీయులకును కనానీయులకును జరిగిన 6వ అధ్యాయం 12వ వచనం చదువుదాం. 6:12. యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా. దేవుడు గిద్యోనుతో మాట్లాడుతున్నాడు. దేవుడు గనక మనల్ని కలిస్తే ఏం జరిగిద్ది?
ఇక్కడ వీళ్ళకి చాలా కష్టమైనటువంటి పరిస్థితులు వాళ్ళు అనుభవిస్తున్నారు. చాలా కష్టమైనటువంటి పరిస్థితులు గుండా వాళ్ళు వెళ్తున్నారు ఇశ్రాయేల్ ప్రజలు. కారణం ఏంటంటే వాళ్ళు ఫిలిష్తీయుల చేత లేకపోతే అనేక మంది శత్రు సైన్య సమూహాల చేత ఇబ్బందులు పాలయ్యారు. ఈ పరిస్థితుల్లో మరి వారికి భయం చేత ఎవరు కూడా వాళ్ళ సొంత ఇళ్లల్లో ఉండలేక పారిపోయి దాక్కొని బిక్కు బిక్కుమంటూ ఉంటున్న సందర్భంలో దేవుడు దిగొచ్చి ఆయనతో మాట్లాడుతున్నాడు. దేవుడితో ఉంటే మనకున్న లాభం ఏందో ఇక్కడ ఒక ప్రత్యేకమైన విషయాన్ని మనం చూస్తాం. దేవుడు వచ్చి చెప్తున్నాడు, పరాక్రమము గల బలాఢ్యుడా. ప్రోత్సహిస్తున్నారు. చిన్నపిల్లలకి మనం ఏదన్నా చెప్పామనుకోండి, మామూలుగా తినండి అని చెప్తే వాళ్ళు తినరు. వాళ్ళని మెచ్చుకోవాలి, అరే నువ్వు చాలా మంచోడు అంటగా, వాళ్ళకంటే మంచోడు అంట నువ్వు, ఎందుకంటే నువ్వు బాగా అన్నం తింటున్నావంట అనగానే వాడు ఏం చేస్తాడు, అవును వాళ్ళకంటే నేనే మంచోడిని అంటే మెచ్చుకుంటే ఏమైంది, వాళ్ళకి ఎక్కడ లేని సంతోషం. ఏదో చిన్నపిల్లలు కాదు, పుట్టిన పిల్లలు కూడా మనం ఎంకరేజ్ చేయొచ్చు. అంటే వాళ్ళని మెచ్చుకోవాలి. మెచ్చుకుంటే వాళ్ళకి ఏదో కొండంత బలం వచ్చింది. ఇప్పుడు దేవుడే దిగొచ్చి చెప్తున్నాడు, నువ్వు పరాక్రమము గల బలాఢ్యుడివి. ఎంకరేజ్మెంట్ అన్నమాట. మనుషులకి ఖచ్చితంగా ఎంకరేజ్ చేసేవాళ్ళు అవసరం. ఏమండి, నేను దరిద్రపు మొహం వేసుకొని ఎదురుగా చెప్ప అసలు పో అన్న కొంచెం సేపటికి ఆ మొహం ఇంకా దరిద్రంగానే మారిపోయింది. ఎందుకని? కోపం ఒక పక్క, అలాగే ఇంకొక ప్రక్క ఏంది, కోపంతో పాటు పగ పెరిగిద్ది, పగతో పాటు వాళ్ళు చిన్నబోతారు, కృంగిపోతారు. అయ్యో నేను ఒక వికారమైన వ్యక్తినా, నేను ఇంత అసహ్యంగా ఉన్నానా అని వాళ్ళని వాళ్ళు వాళ్ళ మనసులో వాళ్ళు కృంగిపోతూ ఉంటారు. ఎట్లాగా ఉన్నా కానీ వాళ్ళని చూసి అబ్బా ఏంది ఈరోజు ఏందో స్పెషల్గా ఉన్నావు అనగానే వాళ్ళు లోపల లోపల ఏమైపోతారు, ఎక్కడికో వెళ్ళిపోతారు. చూడండి, మనం గమనిస్తే మనకి దేవుడి దగ్గరికి వెళ్తే దేవుడు మనల్ని ప్రోత్సాహపరుస్తాడు. ఈ లోకంలో ప్రోత్సాహపరిచే మనుషుల కంటే కృంగదీసే మనుషులే ఎక్కువ ఉన్నారు.
ప్రోత్సాహం కావాలి మనకి. దేవుడు మనల్ని ప్రోత్సాహపరిచే దేవుడు. దేవుడి దగ్గరకు వస్తే చూడండి, మన కష్టాలు బాధలు అన్నీ ఎన్నో సమస్యల్లో ఉంటాం. చూడండి, మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ మనల్ని ప్రోత్సహించే వాళ్ళకంటే కృంగదీసే వాళ్ళు ఎక్కువ. నీ దగ్గర డబ్బులు లేవు, ఎందుకు వచ్చావయ్యా, ఏంది మాకు పని పాట లేదా అంటారు. అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఫోన్ చేశారనుకో, అమ్మ ఏందో ఫోన్ చేస్తున్నాడు రా, మన నెత్తి మీద ఏదో బండ పెట్టబోతున్నాడు అనుకుంటారు. ఇదేగా మనుషుల దగ్గరికి వెళితే ఏదన్నా వచ్చేది. కానీ దేవుడి దగ్గరికి వెళ్తే ప్రోత్సాహపరుస్తాడు. నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే కదా దా అని ఆయన ఏం చేస్తాడు? బాగు చేస్తాడు. అందుకే మనం దేవుడి దగ్గరికి వెళ్తే మంచి ప్రోత్సాహం. దేవుడి కంటే ప్రోత్సహించే వాళ్ళు ఎవ్వరు లేరు. ఆయన ప్రోత్సాహం మనకెంతో ఆశీర్వాదకరం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిర్గమకాండంలో ఒక మాట మనం చదువుదాం. నిర్గమకాండం 3వ అధ్యాయం 2వ వచనం చదువుదాం. 3వ అధ్యాయం 2వ వచనం. అక్కడ మోషే గారి గురించి మనం చూస్తాం. 3వ అధ్యాయం 2. యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను, కానీ పొద కాలిపోలేదు. చూడండి, ఇక్కడ ఏమీ జరగల. దేవుడు దిగొచ్చాడు, ఆ పొద దగ్గర ఒక అద్భుతం చేశాడు. <laughs> చూడండి ఎంత విచిత్రం. ఒక్కసారి ఈ వింతైనటువంటి విషయం చూడగానే మోషేకి అంతుపట్టని గొప్ప ఆశ్చర్యానికి లోనైపోయాడు. మనల్ని దేవుడి దగ్గరికి మనం గనక వెళ్తే మనం ఎప్పుడూ చూడని వింతైన విషయాలని మనం చూస్తాం. ఆ వింతకి మనం ఆశ్చర్యచకితులమైపోయి ఆ వింత ఏందో చూద్దాము, ఒక డిస్కవరీ మైండ్ వచ్చిందనమాట. ఏమండి, అంటే ఏదో తెలుసుకోవాలి అనే ఉత్సాహం కూడా వచ్చింది. అక్కడ మోషే జీవితమే మారిపోయింది. అక్కడ దేవుడు దిగొచ్చినటువంటి ఆ పొద దగ్గర మోషే జీవితమే మారిపోయింది. ఒక గొప్ప నాయకునిగా, ఇశ్రాయేల్ ప్రజలకి ఒక గొప్ప నాయకునిగా నిలబడటానికి అక్కడ ఆ సందర్భం అతనికి ఎంతో మేలు చేసింది. ఆలోచించండి, దేవుడు ఆ విధంగా వాళ్ళు కలిసినప్పుడు, దేవునితో కలిసినప్పుడు ఆ అద్భుతం జరిగింది. మరొక విషయం మనం చదివి ప్రార్థన చేద్దాం. యోహాను సువార్త 4వ అధ్యాయం 1వ వచనం నుండి 42 వచనాల వరకు మనం చూస్తే అక్కడ ఒక స్త్రీ, మరి యేసు ప్రభు వారు ఒక బావి దగ్గర సమరయ స్థలాల్లోని సమరయ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఒక బావి దగ్గర కూర్చొని ఉంటే ఒక స్త్రీ వచ్చింది. ఆమె పేరు చెప్పలేదు కానీ సమరయ స్త్రీ అంతే. ఇక ఆమె ఒక సమరయ స్త్రీ, పేరు చెప్పలా. ఆమె ప్రభువుతో మాట్లాడుతూ ఉంది, మాట్లాడుతూ ఉంది, మాట్లాడుతూ ఉంది. ఆమె జీవితమే మారిపోయింది. ఆమె జీవితం గురించి ఆలోచిస్తే ఆమెకు ఒక మాట చెప్పాడు ప్రభు, నీకు 5 భర్తలున్నారు, ఇప్పుడున్నవాడు కూడా నీ భర్తగాడు అని ప్రభు చెప్పాడు. అక్కడ చెప్పబడినటువంటి మాట చేత ఆ తర్వాత ఆమె ఏం చేసిందండి? ఆమె అర్థం చేసుకుంది, వచ్చినటువంటి ఆయన సర్వోన్నతుడైన దేవుడు. ఆమె జీవితం మారిపోయింది. ఆమె జీవితం మారిపోవటం అనేది ఒక ప్రక్కన పెడదాం. ఆ గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి ప్రభు చెంతకు తీసుకొచ్చింది. వాళ్ళందరూ యేసు ప్రభువుని వదల 4 రోజులు వాళ్ళతో కూడా నివాసం చేసేటట్లుగా బలవంతం చేశారంట. వెళ్ళనీయక వెళ్ళనీయక కష్టంగా బయలుదేరి బయటకు వచ్చాడు. ఏం జరిగింది వాళ్ళకి? ఏం జరిగింది ఏంటంటే దేవుడే దిగొచ్చి వాళ్ళని దర్శించాడు. దేవుడే దిగొచ్చి వాళ్ళని దర్శించాడు. అదే వాళ్ళ జీవితంలో గొప్ప అద్భుతం. అందుకే మనం ఒక్కసారి దేవుడితో కలిస్తే ఒక అద్భుతం జరిగింది. ఆ అద్భుతం ద్వారా నీలో ఏ విధమైన మార్పు కలుగుతుందో ఎవ్వరికీ తెలియదు. ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు దగ్గరకు వచ్చినటువంటి వారి జీవితం మారిపోతుంది, మారిపోతుంది. ఎవరైనా కావచ్చు, మార్చబడతారు, నూతన పరచబడతారు. ఆయనతో మనం సహవాసం చేయాలి. ఆయనతో సహవాసం చేస్తే జీవితాలు మారిపోతాయి. అందుకే ఆయన యొద్దకు వచ్చి మన పరిస్థితులన్నీ చక్కబెట్టుకొని దీవెనకరంగా మార్చబడే విధంగా ప్రభుకి మనల్ని మనం అంకితం చేసుకుందాం. అట్టి కృప మనందరికీ మెండుగా దేవుడు అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన ప్రభువా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో నాయనా, నీ ఘనమైన నామం పేరట ప్రార్థన చేస్తున్నాం. నీ వద్దకొచ్చు వారందరి జీవితాలను మార్చే దేవుడు నువ్వే, సర్వోన్నతుడైన దేవుడవు, శరీరధారిగా ఈ లోకానికి వచ్చిన రక్షకుడవు ప్రభువా. అందుకై నీకు స్తోత్రాలు. నీ రక్షణ మార్గం ద్వారా లోకంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు మార్చబడినట్లుగా కృపతో నింపుము తండ్రి.
ఆమేన్. స్తోత్రం.
యేసు నామంలో దీవించుము ప్రభువా.
ఆమేన్. స్తోత్రం. స్తోత్రం.
యేసు నామంలో ఆశీర్వదించండి.
ఆమేన్. స్తోత్రం.
ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు దీవెనకరంగా మార్చబడి కృపతో నింపబడినట్లు సహాయం చేయండి. నీతో సహవాసం చేయటం నేర్చుకోవడానికి సహాయం చేయండి.
స్తోత్రం.
యేసు నామంలో ప్రార్థన చేస్తూ వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం, శాంతి మనందరికీ సకల పరిశుద్ధులకు తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. God bless you all.